కలుగును గాక. మీ అందరికీ నా వందనాలండి. ఈ శ్రమ దినాలలో ఏర్పాటు చేయబడిన ప- వాక్య భాగము మొదటి యోహాను ఒకటో అధ్యాయం ఏడు నుండి పది వరకు చదువుకుందామండి. జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెను?
సంబంధించిన ఫోటో అంట.
సారీ సారీ ఏడు ఏడు నుంచి అండి. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. మనము పాపము చే- పాపము లేనివారమని చెప్పుకొని ఎడల మన మనలను మనమే మోసపుచ్చుకొందుము మరియు మనలో సత్యము సత్యముండ ఉండదు సత్యము ఉండదు. మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడని నీతిమంతుడను గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. మనము పాపమును చేయలేదు చేయలేదని చెప్పుకొని ఎడల ఆయనను అబద్ధికునిగా చేయువారు మగుదుము మరియు ఆయన వాక్యము మనలో ఉండును. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్.